హాయ్ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ మాటల మాంత్రికుడు ద్రివిక్రమ్ దర్శకత్వంలో హీరో మహేష్ బాబు హీరోయిన్ శ్రీల కలిసి నటించిన సినిమా గుంటూరు కారం ప్రస్తుతం తిరుపతిలో ఫ్యాన్ షో అయితే జరుగుతోంది సో మరికొద్దిసేపట్లో అయితే ఫ్యాన్స్ అయితే బయటకు వస్తున్నారు ఒకసారి వాళ్ళని అడిగి రివ్యూస్ ఎలా ఉన్నాయో అసలు మూవీ ఎలా ఉంది సాంగ్స్ కావచ్చు స్టోరీ కావచ్చు కామెడీ కావచ్చు ఇది ఒక మాస్ ఎంటర్టైన్మెంట్ అని అంటున్నారు అసలు ఎలా ఉంది అనే విషయం మనం పబ్లిక్ అడిగి తెలుసుకుందాం వచ్చేయండి సూపర్ ఫ్యామిలీ మమ్మీతో కనెక్షన్ ఉంటుంది బాగుంది చాలా బాగుంది పర్వాలేదు ఫ్యామిలీ స్టోరీ చూడొచ్చు బాగుంది అంతా బాగుంది సినిమా మొత్తం సెటైర్లు భయంకరంగా తీసాడు మహేష్ బాబు అయితే భయంకరంగా తీశాడు ఉంది సినిమా అయితే కొట్టాడు బాబు కొట్టేశాడు ఈసారి సంక్రాంతి అమ్మా ఓన్లీ మహేష్ బాబు అంతే సినిమాలో వేరే అవసరం త్రివిక్రమ్ కానీ బెస్ట్ కామెడీ బాగుంది ఓన్లీ మదర్ మదర్స్ సెంటమెంట్ మాహేష్ అవుతుం గేమ్ లేసినోళ్ళు కామెడీ కూడా మహేష్ సేసేశారు సినిమా అనుకున్న దానికంటే టెన్ టైమ్స్ బెటర్ బ్రహ్మాండంగా తీశారు అనుకున్న దానికి ఫలితుంది సూపర్ సూపర్ బ్లాక్ బస్టర్ చాలా బాగుంది స్టోరీ బాగా కామెడీగా ఉంది చాలా అద్భుతంగా ఉంది మాస్ ఎంటర్‌టైన్‌మెంట్ అన్నారు అంటే కామెడీ కామెడీ గుడ్ కామెడీ బాగుంది బాగుంది ఫ్యామిలీ ఎంటర్టైన్ చాలా బాగుంది కామెడీ బాగుంది మహేష్ బాబు టైమింగ్ బాగుంది కామెడీ టైమింగ్ బాగుంది అంతా బాగుంది చాలా బాగుంది మూవీ బాగుంది మహేష్ బాబు బాగున్నాడం మూవీ చాలా బాగుందండి బాగుంది చాలా బాగుంది సినిమా పాటలు చాలా బాగుంటాయి చాలా బాగుంది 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 మంచి టెన్ మినిట్స్ బాగుంది పది నిమిషాలు బ్లాక్ బ్లాగ్ బాస్త బ్లాగ్ మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో హీరో మహేష్ బాబు శ్రీలీలా కలిసి నటించిన సినిమా గుంటూరు కారం ఇప్పుడైతే ఫ్యాన్స్ ఇక్కడే ఉన్నారు షో అయితే కంప్లీట్ అయిపోయింది ఎలా ఉంది అనే విషయం వీళ్ళని అడిగి తెలుసుకుందాం హాయ్ ఎలా ఉంది మూవీ చెప్పండి సార్

బైకేల్ జాక్సన్ ని చూస్తారు ఈ సినిమాలో డైలర్ ఉంది నేను బైకెల్ జాక్సన్ ఫస్ట్ మేడం ఎప్పుడు సిమెంట్ యూట్యూబ్లో ఎక్కువ వస్తుంది మేడం తల్లి కొడుకుని వదులుకోవాలంటే తల్లి చచ్చిపోవాలి నిజంగానే అది ఎవరైనా చూడాల్సిందే ఖచ్చితంగా మీ ఫ్యామిలీలో మీరు కూడా చూడండి సెటిమెంట్ మేడం ఇంట్లో ఉన్న ప్రతి తల్లి చూడాల్సిన బెస్ట్ మూవీ ఇది ఇంకా ఈయన దర్శకుడు త్రివిక్రమ్ విక్రమ్ ఆయన కనిపిస్తుంది ఆయన మాటకు ఆయన దేవుడు ఆయన దేవుడు

విన్నాం కదా ఇక్కడ ఫ్యాన్స్ అయితే చాలా రచ్చరచ్చ చేస్తున్నారు మన తిరుపతిలో అయితే ఇప్పుడు ఫ్యాన్స్లో కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చి ఫ్యాన్స్ అయితే సినిమా బ్లాక్ బస్టర్ అని అంటున్నారు సో మరికొంతమంది అయితే మిక్స్డ్ టాక్ కూడా నడుస్తుంది సో చూడాలి ఎలాంటి టాక్ అయితే బయటకు ఇంకా వస్తుందేమో సినిమా అయితే మొత్తానికి బ్లాక్ బస్టర్ అని ఫ్యాన్స్ అయితే చెప్పేస్తున్నారు